నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా గళమెత్తి వీరావేశంతో విరుచుకుపడిన వారిలో దాశరథి కృష్ణమాచార్య తొలి వరుసలో నిలుస్తారు. 1925 జూలై 22న జన్మించిన దాశరథికి ఇది శతజయంతి వత్సరం కావడం గమనార్హం.
ఈ సందర్భంగా వారి పాటల పల్లవులు కొన్ని మీకు వినిపించాలని cp ఛానల్ ప్రయత్నం చేస్తోంది. గాయకులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఓ చెలి కోపమా అంతలో తాపమా, సఖీ నీ వలిగితే నే తాళజాల. ఓ చెలి కోపమా అంతలో తాపమా.
నన్ను వదిలి నీవు పోలేవులే, అది నిజములే. పువ్వు లేక తావి నిలువలేదులే, లేదులే. నన్ను వదిలి నీవు పోలేవులే, అది నిజములే. పువ్వు లేక తావి నిలువలేదులే, లేదులే.
మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి. మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా.
ఓహో ఓహో.
ఓ గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది, సెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది, సెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ.
ఏ శుభ సమయంలో ఈ కవి హృదయంలో నీ కాలియందెలు మ్రోగినవో, ఎన్నెన్ని ఆశలు పొంగినవో. ఏ శుభ సమయంలో ఈ చెలి హృదయంలో నీ ప్రేమ గీతం పలికిందో, ఎన్నెన్ని మమతలు చిలికిందో. ఆహా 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 ఆహా. కలలో నీవే ఊర్వశివే, ఇలలో నీవే ప్రేయసివే. కలలో నీవే ఊర్వశివే, ఇలలో నీవే ప్రేయసివే. ఆ నీడే లేని నా కోసం తోడై ఉన్న దేవుడవే. నీడే లేని నా కోసం తోడై ఉన్న దేవుడవే. చిక్కని చీకటిలోన అతి చక్కటి జాబిలి నీవే. ఏ శుభ సమయంలో.
మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన, ఆ దివ్య రాగం అనురాగమై సాగిందిలే. మ్రోగింది వీణ పదే పదే హృదయాలలోన, ఆ దివ్య రాగం అనురాగమై సాగిందిలే.
విన్నవించుకో నా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక. విన్నవించుకో నా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక. విన్నవించుకో నా చిన్న కోరిక.
అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి. అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి. అందాల బొమ్మతో ఆటాడవా.
నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే.
కోటి తెలుగుల బంగారు కొండ కింద, కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరచుకొన్నట్టి సరసు లోపల వసించి, పరచుకొన్నట్టి సరసు లోపల వసించి, పొద్దు పొద్దున అందాల పూలు పూయు, పొద్దు పొద్దున అందాల పూలు పూయు. నా తెలంగాణ తల్లి, నా తెలంగాణ తల్లి కంచాతవల్లి.
వేయి వేణువులు మ్రోగే వేళ, హాయి వెల్లువై పొంగే వేళ, రాసకేళిలో తేలే వేళ, రాధమ్మను లాలించే వేళ, నను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా, గోపాల నన్ను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా, గోపాల నన్ను పాలింపగ నడచి వచ్చితివా.
గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక. గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక. గోరొంక గూటికే చేరావు చిలక.
నీవు రావు నిదురరాదు నిమిషమైన ఈ రేయి, నీవు రావు నిదురరాదు నిమిషమైన ఈ రేయి, నీవు రావు నిదురరాదు. తారాజాబిలి ఒకటై సరసమాడే ఆరేయి, తారాజాబిలి ఒకటై సరసమాడే ఆరేయి, చింత చీకటి కలసి చిన్నబోయే రేయి, నీవు రావు నీవు రావు నిదురరాదు నిమిషమైన ఈ రేయి.
దాశరథి గారి శతజయంతి ఉత్సవాలని విజయవంతం చేసిన గాయనీ గాయకులకు, వీక్షకులకు అందరికీ కృతజ్ఞతలు. సమాజానికి, సాహిత్యానికి ఇంత సేవ అందించినటువంటి దాశరథి గారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పద్మవిభూషణ్ లాంటి గౌరవంతో గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై హింద్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.